Hare Krishna ప్రియ భక్తులు, శ్రీకృష్ణ జన్మాష్టమి వచ్చేసింది. ISKCON కూకట్‌పల్లిలో ఈ పర్వదినాన్ని ఎంతో భక్తి వైభవంతో జరుపుకుంటున్నారు. మీరు కూడా ఈ పర్వదినంలో భాగమయ్యి భగవంతుని ఆశీర్వాదాన్ని పొందాలని కోరుతున్నాము.
పుష్పాలంకరణ సేవ. భగవంతుణ్ణి మరియు మందిరాన్ని అందంగా అలంకరించడానికి మీరు స్పాన్సర్ చేయవచ్చు.
అభిషేక సేవ. అర్ధరాత్రి సమయంలో పాలు, తేనె, నెయ్యి, పళ్ళ రసాలు, గంగా జలాలతో భగవంతునికి Abhishekam చేస్తాము.
Chhappan Bhog సేవ. భక్తితో తయారు చేసిన నూట ఎనిమిది రకాల నైవేద్యాలను కృష్ణుడికి స్పాన్సర్ చేయవచ్చు.
వస్త్ర సమర్పణ సేవ. శ్రీకృష్ణుని పుట్టినరోజు కానుకగా మీరు నూతన వస్త్రాలని స్పాన్సర్ చేయవచ్చు.
Maha Arati మరియు అర్చనలో పాల్గొనండి. అవును, మా ఆలయ పూజారులు మీ తరపున మీ పేరు మీద మరియు గోత్రములో పూజలు అందిస్తారు.
అన్నదాన సేవ. ఆలయానికి వచ్చే భక్తులకు కృష్ణ ప్రసాదాన్ని అందించేందుకు మీరు Annadanam స్పాన్సర్ చేయవచ్చు. మీరు చేసే సేవకు eighty G tax exemption certificate లభిస్తుంది. శ్రీ జగన్నాథుడు కరుణామయుడు. శ్రీ నరసింహస్వామి మిమ్మల్ని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. శ్రీ రామచంద్రుడు మీ ఇంటికి శాంతిని మరియు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు.
ఈ దివ్యమైన సేవా అవకాశాన్ని కోల్పోకండి. కింద ఉన్న లింక్పై క్లిక్ చేసి మీ సేవలను స్పాన్సర్ చేసి భగవంతుని యొక్క ఆశీర్వాదాన్ని పొందండి.